చూడండి, మీరు ఇక్కడ పర్మిషన్ లేకుండా బండి పెట్టుకున్నారు. అది నేరం. ఎవరి పర్మిషన్ తీసుకుని ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు?
సితార వాళ్ళ ఇంట్లో పరిస్థితి సరిగ్గా లేదని, కేవలం భర్త సంపాదన మీద ఇల్లు గడవడం కష్టమని భావించి అత్తగారితో, అత్తయ్య, మన కోసం మీ అబ్బాయి ఎంత కష్టపడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం కదా. కొంచెం అతనికి శ్రమ తగ్గించాలని అనుకుంటున్నాను. ఏదన్నా చిన్న వ్యాపారం చేసి కొంత డబ్బు సంపాదిద్దామని భావిస్తున్నాను అత్తయ్య. మీరేమంటారు? మంచి ఆలోచనే, కానీ ఇప్పుడు ఏం వ్యాపారం చేయాలన్నా డబ్బు కావాలి. ఏదైనా తక్కువలో అయిపోయేదేమన్నా ఉంటే చూసుకోకోడలా. అందుకు సితార సరే అని చెప్తుంది. ఏ వ్యాపారమైతే బాగుంటుందా అని చుట్టుప్రక్కల ఉన్న చిన్న చిన్న వ్యాపారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు చెప్పిన పని ప్రకారమైతే ఆమెకు చాలా డబ్బులు అవసరమవుతాయని భావించి ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఇందులో తనకు తెలిసిన ఆమె చేపలు తీసుకుని వెళ్తూ ఉంటుంది. చేపలు అమ్మే కాంతమ్మ సితారని చూసి, ఏంటమ్మా ఇక్కడున్నావు? ఎవరికోసమన్నా ఎదురు చూస్తున్నారా ఏంటి? ఆహా లేదు కాంతమ్మ, నేను ఏదైనా వ్యాపారం చేయాలని అనుకుంటున్నాను. అందుకే ఆ చుట్టుప్రక్కల వాళ్ళందరినీ కనుక్కుంటున్నా. అన్నట్టు నీ దగ్గర చేపలుండి కూడా చేపలని అరవడం లేదేంటి? ఆహా, ఇప్పుడు నేను ఇంటింటికి తిరిగి చేపలు అమ్మడం లేదమ్మా. సరాసరి బీచ్ దగ్గరే రంగా అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనికి ఇచ్చేస్తున్నాను. ఆయనే కొనుక్కుంటాడు. అక్కడైతే లాభం కూడా బాగా వస్తుంది. అప్పుడు సితారకి ఓ ఆలోచన వస్తుంది. ఈ వ్యాపారం ఏదో బావుంది కదా, ఇలా చేసుకుంటే పోతుంది కదా అని ఆమె కాంతమ్మతో, ఈ వ్యాపారం ఏదో బావుంది కాంతమ్మ, నాకు కూడా ఇలాంటిది ఏమన్నా ఉంటే చూడు. అందుకు ఆమె, తప్పకుండానమ్మా, నాతో పాటు రండి. ఆయన ఇంకొక వ్యక్తికి పరిచయం చేస్తాడు. వాళ్ళకు కూడా చేపలు అవసరమంట. నన్ను అడిగాడు. కానీ నేను అంత దూరం వెళ్ళి తిరిగి రావాలంటే కష్టమాయే. ఇంట్లో చిన్న పిల్లలున్నారు, వాళ్ళని చూసుకోవాలి కదా, అందుకని. సీతార సరే వెళ్దామని ఆమెతో పాటు కలిసెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది కూడా వాళ్ళ బండి దగ్గర గుమికూడి ఉంటారు. ఏంటి ఇంతమంది ఉన్నారు కాంతమ్మా? వాళ్ళందరూ బీచ్ చూడడానికి వచ్చిన వాళ్ళమ్మా. ఇక చేపలు, రొయ్యలు ఆయన ఏపీ ఉప్పు కారం సెలిస్తాడు. చాలా బావుంటాయి. పైగా ఈ చుట్టుపక్కల ఎవ్వరు కూడా ఇట్లాంటిది పెట్టలేదమ్మా. అందుకే ఇంతమంది ఇక్కడున్నారు.
ఆ మాట వినగానే సీతారకి వాళ్ళ అత్తగారు చెప్పిన మాట గుర్తొస్తుంది. నువ్వు చేపల వేపుడు భలేగా చేస్తావు, ఏ రెస్టారెంట్ అయినా సరిపోదు అన్న మాట గుర్తొస్తుంది. అప్పుడు సీతార మనసులో ఇలా అనుకుంటుంది, ఇలా కాంతల్లాగా అమ్మడం కంటే మనమే ఇలా వ్యాపారం పెట్టుకుంటే డబ్బు బాగా సంపాదించొచ్చు, పైగా ఈ వ్యాపారానికి పెద్ద ఖర్చు కూడా ఉండదు అని భావించి కాంతమ్మతో, కాంతం, రేపటినుంచి నాకొక పది చేపలివ్వు చాలు, నేను కూడా ఇతనికి దూరంగా బండి పెడతాను. ఓ తప్పకుండా ఇస్తానమ్మా అని అంటుంది కాంతమ్మ. సీతార తను ఎప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసినవన్నీ వివరంగా ఆమెకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదే విషయాన్ని అత్తగారితో చెప్తుంది. ఆ మాట వినగానే అత్తగారు, సరే అమ్మా, మంచి ఆలోచన కదా, రేపు మంచి రోజు, ఒక బండి తీసుకొని పెట్టుకొని నీ వ్యాపారం మొదలెట్టు, నీకు కూడా నేను సహాయంగా ఉంటా. అందుకు తను చాలా సంతోషపడిపోతుంది. తర్వాత రోజు వ్యాపారం మొదలు పెడుతుంది. మొదటి రోజే తన వ్యాపారం చాలా బాగా సాగుతూ ఉంటుంది. పైగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా తింటూ
ఆ, ఈ వేపుడు చాలా బాగుంది. అక్కడ చేసే అతని దగ్గర కంటే ఇక్కడే చాలా బాగుంది.
అంటూ చెప్పుకుంటూ ఉంటారు. ఆ మాటలు విన్న సితార చాలా సంతోషపడిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అందరూ కూడా చేపల వేపుడు రుచి చాలా బాగుందని అక్కడికి వెళ్తూ ఉంటారు. దానివల్ల ఇంతకు ముందు ఉన్న రాజేష్ అనే వ్యక్తి బిజినెస్ బాగా దెబ్బతింటుంది. అతను చాలా కోపంగా తనలో తాను ఇలా అనుకుంటాడు
ఈ సితారా అనే అమ్మాయి వచ్చిన తర్వాతే నాకు బిజినెస్ అంతా లాస్ అయిపోయింది. ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేసి ఇక్కడి నుంచి పంపకపోతే నేను పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళిపోతాను.
అని దానికోసం పథకం ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు సాయంత్రం సీతార దగ్గరికి ఒక పోలీస్ ఆఫీసర్ వస్తాడు. అతను సీతారతో,
చూడండి, మీరు ఇక్కడ పర్మిషన్ లేకుండా బండి పెట్టుకున్నారు. అది నేరం. ఎవరి పర్మిషన్ తీసుకుని ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు?
అయ్యో, నేను ఎవరి పర్మిషన్ తీసుకోవాలో నాకు తెలియదండి, మీరు చెప్పండి, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటాను.
ఎన్ని రోజులు అక్రమంగా వ్యాపారం నడిపినందుకు రెండున్నర లక్ష రూపాయలు కట్టి లక్ష రూపాయలతో పర్మిషన్ లెటర్ తెచ్చుకో. లేదంటే ఇప్పుడే వ్యాపారం మూసేయాలి.
ఆ మాట వినగానే సీతార చాలా కంగారుగా, వామ్మో, అన్ని లక్షల డబ్బులంటే నా దగ్గరుండాలి కదా, అంత నేను కట్టలేనండి.
అయితే ఈ వ్యాపారాన్ని బంద్ చేసేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఇప్పటికిప్పుడంటే ఎలా అండి, కొంచెం నాకు టైం ఇవ్వండి, ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాను అని బ్రతిమలాడుకుంటుంది. అప్పుడే అక్కడికి చేపలు తీసుకుని కాంతం వస్తుంది.
ఏమైందమ్మా, ఆ పోలీస్ అయిన బ్రతిమలాడుతున్నావేంటి? అప్పుడు సితార జరిగిన విషయమంతా చెప్తుంది. కాంతమ్మ అక్కడున్న రాముని చూసి, ఏంట్రా రాము, నువ్వెప్పుడు పోలీస్ ఆఫీసర్ అయ్యావురా? ఇంతవరకు డిగ్రీనే పూర్తి కాలేదు, ఇంకా నాలుగు పరీక్షలున్నాయి. ప్రతి సంవత్సరం పరీక్షలు తప్పుతూనే ఉన్నావని మీ అమ్మ మీ నాన్న ఎప్పుడు తిడుతూనే ఉంటారు. ఇంతలోనే పోలీస్ ఆఫీసరు ఎప్పుడయ్యావేంట్రో? ఈ విషయం గనక మీ అమ్మ నాన్నకి తెలిస్తే తెగ బాగా సంతోషపడిపోతారా. చెప్పమంటావా ఏంటి?
ఆహా, వద్దు వద్దు, అలా చెయ్యొద్దు. అక్కడ షాప్ పెడతాడు కదా రాజేషు, అతను ఇలా చేయమని నాకు డబ్బులు ఇచ్చాడు, అందుకే ఇలా చేశాను.
సరే, వెళ్ళి అతనికి చెప్పు సీతారమ్మ వెనకాల కాంతమ్ముందని. రాము సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జరిగిన విషయమంతా రాజేష్కు చెప్తాడు.
ఒరేయ్, ఎంత పని చేసావురా! ఇప్పుడు వాళ్ళు నా మీదకొచ్చి నాతో గొడవ పడతారు. అయ్యో!
చాలా thanks Kanthamma, నువ్వు గనక సమయానికి రాకపోతే నా పని ఏమైపోయిండేదో. అది సరేగాని రాజేష్తో అలా చెప్పావేంటి? మరి నీ వ్యాపారం పోతుంది కదా. చూడమ్మా, అలాంటివి నమ్మక ద్రోహులతో పనిచేయడం కంటే నీతి నిజాయితీగా ఉన్న మీలాంటి వాళ్ళకి కొంత గొప్ప ఇచ్చుకోవడం మంచిది. ఇక్కడ కాకపోతే ఇంకెక్కడైనా అమ్ముకుంటాన్లే, మీరేం కంగారు పడకండి అన్నట్టు చెప్పడం మర్చిపోయానమ్మా. ఎండాకాలం వచ్చిందంటే ఇక్కడ సముద్రానికి వచ్చే ప్రజల సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎక్కువ చేపలు అమ్ముడుపోతాయి. రాజేషు ప్రతి సంవత్సరం అలాగే చేస్తుంటాడు. మీరు కూడా అలాగే చేయండమ్మా. అందుకు సితార సరే అంటుంది. ఇక ఎండాకాలం వచ్చిన సమయంలో కోడలి చేపల ఫ్రై బిజినెస్ బాగా సాగుతూ ఉంటుంది. దాన్ని చూసి రాజేష్ చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు కాంతమ్మ అటుగా వెళ్తూ అతన్ని చూసి, చూడండి, అలా ఏడుస్తూ కూర్చుంటే ఉపయోగం ఏమీ లేదు. ఇక్కడ ఎవరి వ్యాపారం వాళ్ళది. మీరు వ్యాపారం మీరు మొదలు పెట్టండి, కొంచెం రుచి మార్చండి, ఖచ్చితంగా మీ దగ్గర కూడా జనాలు వస్తారు. అంతేగాని వ్యాపారం మూసుకొని కూర్చుంటే మీరే నష్టపోతారు. లేదా సీతారమ్మ గారిని కొంచెం దూరంగా బండి పెట్టుకోమని చెప్పమంటారా ఏంటి?
ఆ పని చెయ్యమ్మా, నాకు ఇబ్బంది ఉండదు, ఆ అమ్మాయికి ఇబ్బంది ఉండదు.
మరి ఈ ముక్క ముందే చెప్తే సరిపోతుంది కదా. ఇలా దొంగ తిరుగుడుగా పోలీస్ వేషాలేయించి పంపించడం ఎందుకు
తప్పైపోయింది కాంతమ్మ, క్షమించండి.
అని అంటాడు రాజేష్. తర్వాత కాంతమ్మ సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోయి సితారకి కూడా అదే విషయాన్ని చెప్తుంది. అప్పుడు సితార, నాకు ఈ ఆలోచన రావడానికి కారణమే ఆయన. ఆయన నాకు గురువు లాంటివాడు. ఆయన చెప్తే నేను చేయకుండా ఉంటానా? పైగా నేను ఆయనకి ఎలాగో చేపల ఫ్రై చేయాలో కూడా నేర్పిస్తానని చెప్పు కాంతమ్మ. అప్పుడు ఎవరి వ్యాపారానికి ఇబ్బంది ఉండదు. అందుకు కాంతమ్మ సరే అని చెప్పి అదే విషయాన్ని అతనికి చెప్తుంది. దాన్ని విన్న రాజేష్ చాలా బాధపడుతూ,
నేను ఆ అమ్మాయిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది, మనుషుల్ని అంత తొందరగా అంచనా వేయకూడదని.
అందుకు కాంతమ్మ అవును అని సమాధానం చెప్పింది. తర్వాత రోజు కోడలి వ్యాపారం దగ్గరికి అత్తగారు వచ్చి వ్యాపారం చూసుకుంటూ ఉండగా రాజేష్కి సితార తను చేపల వేపుడు ఎలా చేస్తుందో అతనికి నేర్పిస్తుంది. అతడు దాన్ని నేర్చుకొని తన వ్యాపారాన్ని మళ్ళీ మొదలు పెడతాడు. సితార దూరంగా తన వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. ఎవరి లాభాలు వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. అత్తగారు కూడా సితారాకి సహాయం చేస్తూ ఉంటుంది. ఆ విధంగా వచ్చిన డబ్బుతో సితార ఇల్లు గడుపుతూ ఉండగా భర్తకి చాలా ఊరట కలుగుతుంది. అప్పుడు అతను తన భార్యతో,
సితారా, నీలాగా అర్థం చేసుకునే భార్య దొరకడం నా అదృష్టం. నువ్వు కష్టపడి పనిచేస్తున్నావు, దానివల్ల నాకు శ్రమ తగ్గింది. కుటుంబ బాధ్యత ఇద్దరం పంచుకుంటున్నాం కాబట్టి ఎలాంటి బాధ లేకుండా మన కుటుంబం ముందుకు సాగుతుంది. చాలా సంతోషంగా ఉంది నాకు.
అంటూ ఆమెను పొగుడుతాడు. భార్యగా నేను చేయగలిగింది చేశానండి. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అలాగే ఇద్దరం కలిసి పనిచేస్తేనే కదా ఇల్లు గడవడం సులభం అవుతుంది. ఆ మాటలకు అతను చాలా సంతోషపడతాడు. ఇక వాళ్ల పనులు చేసుకుంటూ సంతోషంగా ముందుకు సాగుతారు.